అన్నమయ్య జిల్లాలో అరుదైన శస్త్రచికిత్స జరిగింది. మలం, మూత్రం ఒకే ద్వారం ద్వారా వస్తున్న ఓ రోగి సమస్యకు పరిష్కారం చూపి రాయచోటి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఘనత సాధించారు. గాలివీడు మండలం నూలివీడుకు చెందిన ఓ యువతి ఏడాదికి పైగా మలమూత్ర వ్యాధి సమస్యతో బాధపడుతోంది. రెండూ ఒకే ద్వారం గుండా వస్తున్న కారణంగా సమస్య ఉత్పన్నమై తీవ్ర అనారోగ్యం పాలైంది. ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకునే స్తోమత లేకపోవడంతో పదిహేను రోజుల క్రితం రాయచోటి ఏరియా ఆసుపత్రిలో చేరింది. సమస్యను పరిశీలించిన gynaecologist doctor Zeenat Begum, doctor Lakshmiprasad బృందంతో కలిసి నాలుగు గంటల పాటు శ్రమించి ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ మేరకు రోగి కుటుంబ సభ్యులు, బంధువులు వైద్యుల బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ పేషెంట్ శృతి అనే అమ్మాయి ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఈరోజు అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మన హాస్పిటల్కి రావడం జరిగింది. డెలివరీ కోసం వచ్చారు వాళ్ళు. సెకండ్ డెలివరీ వాళ్ళకి ఇక్కడ జరిగింది మన హాస్పిటల్లో. కాకపోతే బయట ఫస్ట్ డెలివరీ మాత్రం బయట ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడో జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి అప్పుడు జరిగినటువంటి డెలివరీలో కాంప్లికేషన్ అయ్యి ఆమెకి ఫస్ట్ డెలివరీకి నుంచి ఈ మోషన్ వచ్చే మార్గము ప్లస్ మనకు ముందు పక్క యోని మార్గం రెండు కలిపి కలిసిపోవడం వలన మోషన్ వచ్చేసి ముందు ముందు సైడ్ నుంచి రావడము, అలాగే కంట్రోల్ లేకుండా ఉండడం, మోషన్ వచ్చేటప్పుడు కంట్రోల్ ఉండదు, సడన్గా పడిపోతుంది, కంట్రోల్ బాత్రూమ్ పోయేంత టైం కూడా ఉండదు, ఒకసారి బట్టల్లోనే అయిపోతూ ఉంటుంది. ఇలాంటి కంప్లైంట్. సో ఆమెకి అప్పటి నుంచి ఫస్ట్ డెలివరీ నుంచి వచ్చినటువంటి కాంప్లికేషన్తో ఎక్కడెక్కడో ఎంతోమంది డాక్టర్ల దగ్గర చూపించడం జరిగిందంట. సో అలా ఎక్కడ ఆమెకు సర్జరీ జరి చేయలేదు. సో ఇంకా పైన పెద్ద హాస్పిటల్స్కి పోయే స్తోమత వాళ్ళ దగ్గర లేకపోవడం వలన వాళ్ళు మన అలాగే ఆ కంప్లైంట్తో బాధపడుతూ అలాగే ఉన్నారు. సెకండ్ డెలివరీకి ఇక్కడికి వచ్చినప్పుడు డెలివరీ అయిన తర్వాత ఈ యొక్క నార్మల్ డెలివరీ అయింది. ఈ యొక్క కంప్లైంట్ను అక్కడ మేడం డాక్టర్ జీనత్ గుర్తించడం జరిగింది. సో దాని మీద పేషెంట్తో డిస్కస్ చేస్తే వాళ్ళకి ఈ విధంగా ఫస్ట్ డెలివరీ నుంచి ఉంది, ఇక్కడ రాయచోటి, కడప, తిరుపతి ఇటువంటి చోట్ల కొన్ని చోట్ల చూపించడం జరిగింది. తర్వాత ప్రైవేట్గా అంటే అంతకంటే పెద్ద హాస్పిటల్స్ పోయి సర్జరీ చేసుకునేంత వెంటనే సర్జన్ అయినటువంటి నాకు ఆ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వెంటనే డెలివరీ అయిన తర్వాత ఒక ఫైవ్ డేస్కి సర్జరీ వాడికి ట్రాన్స్ఫరింగ్ చేసుకొని మనం అప్పటి నుంచి టేకప్ చేసి వితిన్ త్రీ ఫోర్ డేస్ తర్వాత మనం సర్జరీ చేయడం జరిగింది మన హాస్పిటల్. అంటే దాదాపు సర్జరీ చేసి ఇప్పటికి టెన్ డేస్ అయింది. పేషెంట్కి సర్జరీ అద్భుతంగా జరిగింది. తర్వాత వాళ్ళకి అది యోని మార్గము ప్లస్ మోషన్ మార్గం రెండు సపరేట్ చేయడం జరిగింది. తర్వాత కొంచెం రొటేషన్ ఫ్లాప్ వేసి దాన్ని రిపేర్ చేయడం జరిగింది. సో మేజర్ సర్జరీనే చేసి జరిగింది. దాదాపు టూ అవర్స్ టైం పట్టింది. పేషెంట్కి ఈ సర్జరీ జరిగిన తర్వాత ఈరోజు ఆమెతో మాట్లాడితే ఆ కంప్లైంట్ కానీ ఏమీ లేదు. సో నార్మల్ పర్సన్ ఎలా ఉంటారో ముందు బిఫోర్ ఈ కంప్లైంట్ రాకముందు ఆమెకు ఎలా ఉందో అలా వస్తుంది. ఈ యొక్క కంప్లైంట్ అనేది మనకు మనకే చెప్పుకునేదానికి ఎట్లా ఉంటుంది. ఆమె బాధపడుతూ ఒక సంవత్సరం పాటు దాంతో ఇబ్బంది పడిన విషయం నిజంగా చాలా శోచనీయము అది. సో ఇటువంటి కంప్లైంట్తో లేడీస్ బయట చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళకి ఇక్కడ మనకు హాస్పిటల్లో వాళ్ళకి ఇక్కడ సర్జరీ జరగడం, దట్టు ఆ అవకాశాన్ని డాక్టర్ జీనత్ మాకు తెలియజేసి మాకు అవకాశాన్ని కల్పించినందుకు డాక్టర్ జీనత్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
నేను ఫస్ట్ డెలివరీకి బయట చూ బయట ప్రైవేట్గా వెళ్ళినాను. మళ్ళీ ఇప్పుడైతే గవర్నమెంట్కి వచ్చిన. డెలివరీ అయినప్పుడు నాకు ఇబ్బంది అని చెప్పి మేడంతో చెప్పిన. అది మేడం వచ్చి సార్కి వెళ్ళి చెప్పింది. సార్ అయితే నాకు చూసినాడు. ఇప్పుడైతే నాకు ముందులాగా మోషన్ ఏం వెళ్ళడం లేదు. ముందు డెలివరీ కాకముందు ఎలాగైతే వెళ్ళినానో అలాగే ఇప్పుడైతే బ్యాక్ సైడే వెళ్తున్నాను. అయితే ఫ్రంట్ సైడ్ ముందు డెలివరీ ఫస్ట్ డెలివరీకి ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తుంటే వన్ ఇయర్ బాధపడినా ఆ సమస్యతోనే ఆ సమస్యతోనే ఇప్పుడైతే నార్మల్గానే
హాస్పిటల్లో మీకు ఎలా చూశారు?
చూసిన సార్ పేరు వచ్చి డాక్టర్ లక్ష్మీప్రసాద్ సారు. ఆ సార్ అయితే బాగానే చూస్తున్నాడు నాకు. నర్సులు కూడా చాలా, అంటే వాళ్ళు మెడిసిన్స్ ఇవ్వబట్టే కదా నేను బాగా క్యూర్ అయింది. మెడిసిన్స్ కూడా బాగానే ఇచ్చినారు. నాకు ఆపరేషన్ అయ్యి పది రోజులు అవుతుంది, బాగానే ఉంది.